హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా మామయ్య ఈ నెల సామాన్లు అయితే తీసుకొచ్చారనమాట. చిల్లర సామాన్లు చిల్లర అంగట్లో నుంచి ఎక్కడా తీసుకోమండి, ఓన్లీ చిల్లర అంగట్లోనే తీసుకుంటాము. కొంతమంది అన్ని మాల్స్లో అలా తెచ్చుకుంటారు కదా, మేమైతే చిల్లర అంగట్లో తెచ్చుకుంటాము. మేమేం తెచ్చుకున్నామండి చూపిస్తాను. మ్యాక్సిమం మనకు ఇంతకుముందు ఏమైనా ఉంటే అవి చూసుకొని మనకెంత కావాలో అంత కొంచెం లెస్ చేసుకొని రాసుకొని తెచ్చుకుంటామన్నమాట. చూసారా ఇక్కడ టైడ్, షిక్ షాంపూలు మాకు కంపల్సరీ అండి. వేరుశెనగ పప్పులు అయితే ఉంటాయి, ఎందుకంటే చట్నీ చేసుకుంటూ ఉంటాం ఖచ్చితంగా, రోజు కూడా మ్యాక్సిమం ఉంటుంది, అందుకని అనమాట. ఇంకా తర్వాత కూడా ఇక్కడ యాలకులు చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో, మన దగ్గరకు వచ్చేసరికి వాడంగా వాడంగా తెల్లగా అయిపోతాయి అన్నమాట. హమాం సోప్స్, కందిపప్పు, పొట్టు పెసలు, షిక్ షాంపూలు, సాల్ట్, ఉప్పు, అలాగే మేము రోజు రసం పెట్టుకుంటాం కాబట్టి మిరియాలు, జీలకర్ర కంపల్సరీ అండి మాకు. చింతపండు కూడా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే రోజు రసం పెట్టుకుంటాం కదా. ఇక్కడ జీడిపప్పు కనిపిస్తుంది కదా, అది ఒక్క నెలకి అయిపోదండోయ్, 4 నెలలైనా వస్తుంది, లేకపోతే 3.5 నెల 4 నెలలు ఖచ్చితంగా వస్తుంది. అమ్మో జీడిపప్పు చాలా రేటు కదా, చాలా జాగ్రత్తగా వాడుకుంటాము. ఇక్కడ ఏంటంటే కొంచెం కొంచెం అన్ని డబ్బాల్లో ఉన్నాయండి. పెసరపప్పే నిండుకునిందనమాట, అదొక్కటి పోసుకొని మిగతావంతా కూడా ప్లాస్టిక్ బకెట్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే సర్దేశారు మా అత్తమ్మ. మా చిన్నోడు ఇక్కడ షాంపూలు నేను తీస్తానమ్మా అని చెప్పి వాడు అన్నీ తీస్తూ ఉన్నాడు. ఇవండి మా నెల సామాన్లు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇది మా